మాజీ సీఎం కేసీఆర్ ను అనరాని మాటలున్నందుకు తనకు తీవ్ర కోపముందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి సంయమనం పాటిస్తున్నామని లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మరింత తీవ్రంగా స్పందించేవానన్నారు కేసీఆర్ తన తండ్రి అని ఆయన దూషించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు తాను గుంటూరులో చదువుకుంటే తప్ప అని ప్రశ్నించిన కేటీఆర్ అదే సమయంలో రేవంత్ రెడ్డి ఆంధ్ర నుంచి అల్లుని తెచ్చుకుంటే అది తప్పు కాదా అని నిలదీశారు ప్రపంచం అంతా చదువుకున్నారని ఎప్పుడు చదువులేని వ్యక్తిలా తిరగలేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు చదువుకుంటే నీకేం నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్నా పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా ప్రపంచం అంతా చదువుకున్నా నీలక చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయారి సగం తొగజ చూపెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అగో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఎవడు నాపిండ నిన్న వద్ద నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయినా నా మీద నేనేం చేసినా ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రా పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుండి మాత్రం తెచ్చుకోవచ్చుట ఈ అమ్మ ఇది ఎక్కడికి అత రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరు ఇక అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిట్టినాయుడు పేరు కూడా భీమవరం బుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే నెల భీమవరం బుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి ఆంధ్ర వాళ్ళ చుట్టు తిరగాలి కానీ మళ్ళా ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నొచ్చిన అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు మా లీడరు అనేది పక్కకు పెట్టు